ఈరోజు వికారాబాద్ మున్సిపల్ పుట్టిన సాధారణ మున్సిపల్ ఎన్నికల నగారా ముగినప్పటి నుంచి గౌరవనీయులు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశి ఇక్కడ కూడా అందరి కూడా వికారాబాద్ ముప్పై నాలుగు వార్డుల పట్టు కూడా సర్వే ప్రకారం టికెట్లు కేటాయించడం జరిగింది పద్దెనిమిదవ వాడి అభ్యర్థిగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది గత మూడు రోజుల నుంచి ఇక్కడ ప్రతి గల్లీ తిరగడం కూడా జరిగింది వాస్తవంగా పద్దెనిమిదవ వాడి లోపట ఇందిరానగర్ కాలనీ ఉడుగజంగం కాలనీ అంబేద్కర్ నగర్ కాలనీ రామయ్యగూడ కాలనీ రిక్షా కాలనీ ఈ కాలనీలు ఐదు కాలనీలు కూడా ఇక్కడ నిజంగా కూడా రిక్షా కాలనీ ఏర్పడి పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇంద్రానగర్ కాలనీ ఏర్పడి ఇరవై సంవత్సరాలు అవుతుంది రిక్షాకాలనీ బుడుగజంగం కాలనీ అయితే ఇప్పుడు మనం అందరం కూడా ప్రత్యక్షంగా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చినాం చూసినాం చాలా దయమే దయనీయమైన పరిస్థితి ఉంది అక్కడ రోడ్లు లేవు డ్రైనేజ్ లేవు లైట్లు లేవు ఏది గుణంగా లేదు ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ కా కౌన్సిలర్స్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఏమి కూడా కౌన్సిలర్స్ ఏం చేయ చేయలేదని మనందరికీ కూడా తెలిసిన విషయమే నేను ఒకటే చెప్తున్నా అందరికీ వికారాబాద్ పట్టణ ప్రజలకు అందరికీ కూడా చెప్తున్నా ఈరోజు స్పీకర్ గారు మనకి ఇక్కడ ఉన్నారు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంతటి గొప్ప నాయకుడు నిరంతరం ప్రజల సేవ కోసమే నిరంతరం ప్రజల కోసమే తన యొక్క జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి మరి ఆయన కూతురైనటువంటి అనన్య నిట్ నేమ్ జాబిలమ్మ ఈరోజు చైర్మన్ అభ్యర్థిగా నిలవడం మనందరి వికారాబాద్ ప్రజలు ప్రజలందరి అదృష్టం ఎందుకంటే ఒక స్పీకరు ఒక ఎమ్మెల్యే ఎన్ని ఫండ్లు తీస్తాడో స్పీకరు అనేది పదింతర ఫండ్ తీసుకొస్తాడు నేను ఇంతకుముందు ఇక్కడ పద్దెనిమిదవ వార్డు అభ్యర్థి నిన్న మాట్లాడడం జరిగింది నేను బీదవాణి అక్కడ ధనికుడు ఇలా బీద ధనికుడు కాదు ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారో అభివృద్ధి చేస్తారో వాళ్ళే నిజమైన నాయకుడు కానీ గరీబోనికేయండి అమీరోనికి ఏంటి ఇవి కాదు మాటలు ఇంకోటి కూడా చెప్తున్నా లోకల్ నాన్ లోకల్ అంటే నేను ముప్పై నాలుగు వాళ్ళలో మన సేవ చేసిన మరి అప్పుడు లోకల్ నాన్ లోకల్ అడగలేరు కానీ ఈరోజు లోకల్ అడుగుతున్నారు నేను కూడా వికారాబాద్నే ఉన్నా వికారాబాదు నిరంతరం ప్రజల సేవ కోసం తపట తపన పడే నాయకుని కాబట్టి నేను ఒకటి మీ అందరి కూడా ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్తున్నా ఈ వాడు ఎన్నుకోవడం నా అదృష్టం ఎందుకంటే ముప్పై నాలుగు వాళ్ళ లోపల కూడా ఆరు సార్లు మేము గెలిచినాం కానీ ఈరోజు ఎందుకు ఎన్నుకున్నామంటే ఇక్కడ పరిస్థితి పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు బీద వాళ్ళు ఎక్కువ ఉన్నారు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ ఎవరి కూడా ఉద్యోగాలు రాలే ఏ డెవలప్మెంట్ రాలేదు నేను బుడగజంగం కాలేజీ చూసినప్పుడు అయితే నాకు నిజంగా చాలా బాధ అనిపించింది గతంలో రెండు మూడు సార్లు వచ్చినాం చైర్పర్సన్ గారు ఉన్నప్పుడు ఇలా రెండు సార్లు వచ్చారు కరోనా పరిస్థితులు ఉంటే అందరూ బిక్కి బిక్కుమంటూ ఎవరికి కూడా మెడిసిన్లు కానీ కూరగాయలు కానీ ఏమి అందకపోతే మేము ఇద్దరం వచ్చినాం వచ్చి ఇక్కడ కరోనా సమయంలో కూడా అందరికీ మెయిన్గా కాలనీ వాళ్ళు కూడా వాళ్ళు నిజంగా ఇప్పుడు మనం కాలనీ క్యాన్వెన్ చేస్తే ఒకటే చెప్పారు సార్ ఇవన్నీ జరుగుతుంటాయి అభివృద్ధి జరుగుతుంటుంది అన్నీ జరుగుతుంటాయి కానీ మీరు కరోనా సే సమయంలో చేసిన సేవ వికారా పట్టణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు ఖచ్చితంగా మీకు వేసామని చెప్పి ప్రామిస్ చేసి వాళ్ళు వన్ సైడ్ వేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా ఎవరైతే నిజంగా అభివృద్ధి చేసే ఉంటారో వారికి పట్టం కట్టండి లోకలా నాన్ లోకలా నేను కూడా లోకలే ఇక్కడే ఉన్నా ప్రజల కోసం నిరంతరం పాటు పడుతుంటాం ఆయన లోకల్ అంటే ఏమంటే నేను మీ ఇంటికి వస్తాను మీ ఇంటికి కూడా నా ఇంటికి కూడా రావాల్సిన అవసరం లేదు కానీ ఒక్క ఫోన్ కొడితే మీ గుండెల్లో కూడా నిలిచిపోతా మీ గుండెల్లోనే ఉంటా అని చెప్పి మీ అందరు కూడా సవాల్ చేస్తూ మీకోసం తపన పడే నాయకుడిగా మీరు ఎన్నుకోండి అభివృద్ధి చేసే నాయకుని ఎన్నుకోండి మీ యొక్క అవకాశం మీరు మాకిచ్చరు నాకొక్క అవకాశం ఇవ్వండి దీని రూపురేఖలు మారుస్తామని చెప్పి మీ మీ అందరి కూడా ఇంకా ఈ టీవీ అంటే మీ మీడియా ముందు చెప్పడం జరుగుతుంది కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా చెప్తున్నా ఎవ్వరు కూడా ప్రలోభాలకు లొంగకుండి ఏ ఇంకోటి కూడా అవసరం అనుకుంటే కాలు కూడా మొక్తాం ఒక్కటి దయచేసి కాళ్ళు ఎవరితో మొక్తారో వాళ్ళు కాలు కూడా గుంజే ప్రయత్నం చేస్తారు దయచేసి కాలు పట్టి గుంజెట్టే నాయకులకు ఓట్లు వేయద్దు ఇంకోటి కూడా చెప్తున్నా ఈ నిన్న మొన్న సర్వే ప్రకారం ముప్పై నాలుగు వాళ్ళు కూడా రెండు ఇనాన్మ సైన్య్యి ముప్పై రెండు ఖాళీ ఐదు మాత్రమే పోటీ ఉన్నాయి ఇప్పటికీ ముప్పై సీట్లు కాంగ్రెస్ ఖరారు అయిపోయినాయి చైర్ చైర్పర్సన్ కాంగ్రెస్ పీఠం కైవసం చేసుకుంది ఇప్పుడు మీకు అందరు కూడా చెప్తున్నా డిపాజిట్లు కూడా రావు అభ్యర్థి